హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి 39 గొర్రెలు బెదర్. 39 గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఒక్క పిల్ల మాత్రమే ఉంది మనకి. మిగతా అన్ని మనకి సూటి మీద అనేది ఉన్నాయి. సూటి మీద అంటే మనకి ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కూడా టైం పట్టచ్చు. మనం సూటి మీద అనేది మనకి అన్ని సూటి మీదే ఉంటాయి మ్యాక్సిమం. నేనే లైవ్ లేకెళ్ళి అనేది వీడియో తీశాను. ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర మన యూట్యూబ్ ఛానల్లో అనేది మన ఛానల్లో 8 రోజులు అవుతుంది. నాకు తెలిసినంతవరకు వీడియోస్ అప్లోడ్ చేసి 8 రోజులు అవుతుంది. ఈ వినాయక చవితి ఒకటి బిజీగా ఉన్నాను. తర్వాత వచ్చి ఇంటి దగ్గర మన గొర్రెలకి షెడ్ వేస్తున్నా, రేకుల షెడ్ అనేది వేస్తున్నా. ఆ పని మీద కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ మధ్య మన యూట్యూబ్ ఛానల్ అనేది కొంచెం పక్కన పెట్టేశాను. ఏ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల సేల్స్ వీడియోస్ కానీ పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ తీసుకొచ్చిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. గొర్రెల వీడియోలు ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి, మేకలు అనేది ఉన్నాయి. అలాంటి వీడియోస్ కూడా చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా రేపటి నుంచి అనేది మనం స్టార్ట్ చేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య వినాయక చవితి వల్ల కొంచెం బిజీగా ఉన్న ఇంటి దగ్గర మన గొర్రెలకి వర్షాకాలం అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఇంకా అందువల్ల రేకులు అనేది వేసుకుంటూ కొంచెం ఆ పని మీద బిజీగా ఉన్న ఆ పని కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా నుంచి మన ఛానల్లో మార్కెట్ వీడియోస్, బయట మార్కెట్ వీడియోస్, పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాల వీడియోస్ అనేది మన ఛానల్లో ఖచ్చితంగా కంటిన్యూగా ఇంకా వస్తాయి. ఇంక ఎలాంటి పనులు అనేది లేదు. ఇంక నుంచి మనకు యూట్యూబ్ మీదే ఫోకస్. ఇంకా నుంచి రోజుకి ఒక 2-3 వీడియోలు అనేది ఖచ్చితంగా మన ఛానల్లో వస్తాయి. సేల్స్ వీడియోస్ కానీ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ టైం కుదరడం లేదు. బయట వెళ్ళానంటే 2-3 రోజులు అనేది టైం పడుతుంది. కానీ ఇంటి దగ్గర మనకి గొర్రెలు అనేది ఈనుతుండడం వల్ల సాయంత్రానికి ఇంటికి రావాల్సి వస్తుంది. అందువల్ల నేను బయటికి వెళ్ళేసి ఒక రోజు 2 రోజులు అంటే బయట ఉండలేకపోతున్నా. ఎందుకంటే ఇంటి దగ్గర చూసుకునే వాళ్ళు లేరు కాబట్టి నేనే ఎక్కడున్నా కూడా సాయంత్రానికి ఇంటికి వచ్చేలా చూసేదానికి ట్రై చేయాలి. అందువల్ల నాకు ఇది ఒకటే కాదు, యూట్యూబ్ ఛానల్ ఒకటే కాదు, యూట్యూబ్ ఛానల్ మీద నేను ఉండడం లేదు. నాకు ఇంటి దగ్గర పొలం పని చూసుకోవాలి, తర్వాత ఇంటి దగ్గర గొర్రెలు చూసుకోవాలి, తర్వాత బర్రెలు, గేదె అదే ఆవులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ పనులు నేను చూసుకోవాలి. కాబట్టి ఇంటి దగ్గర ఎవరు నాన్నోళ్ళు ఉన్నా వాళ్ళు ఏజ్ బార్ కాబట్టి వాళ్ళు చూడలేరు. నేనే దగ్గరుండి సాయంత్రానికి అన్నీ చూసుకోవాలి. అందువల్ల నేను బయట ఫామ్ ఇచ్చేసే వీడియోస్కి వెళ్ళలేకపోతున్నా. తర్వాత బయట మార్కెట్లు దూరంగా వెళ్ళేసి ఒక రోజు 2 రోజులు స్టే చేయాలంటే ఇబ్బందిగా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఏదైనా ఉంటే నెలకు 1-2 ఫామ్ చేసే వీడియోస్, తర్వాత బయట మార్కెట్లకు వెళ్ళేదానికి ట్రై చేస్తాను. నిన్న వారం కూడా శుక్రవారం మార్కెట్కి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే మన వినాయక చవితి నిమగ్నం రోజు కాబట్టి ఆ రోజు నేను వెళ్ళడానికి ట్రై చేయలేదు. ఇంక నుంచి మన ఛానల్లో పల్లెల్లో రైతు వారీగా ఉన్న జీవాలు కానీ మార్కెట్ బయట మార్కెట్ వీడియోస్ కూడా ఖచ్చితంగా మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే, వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మనకి 39 గొర్రెలు, ఒక పొట్టేలు బెదర్. పొట్టేలు అనేది సపరేట్గా ఇస్తారు. మనకి 39 గొర్రెలకు కానీ ఆ ఒక్క పిల్ల మాత్రమే మనకి కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కూడా కొన్ని ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గరలో ఉన్నాయి. ఏదైనా సరే లైవ్ లేకొచ్చి మీకు నచ్చిన తర్వాత కొనుక్కొని ఇదే చెప్తున్నా, అర్థం చేసుకో.